ఐగుప్తులో నుండి బయటకు వచ్చిన తర్వాత దేవుడు వాళ్ళకి ప్రత్యక్షపు గుడారాన్ని ఏర్పాటు చేశాడు. ఆ ప్రత్యక్షపు గుడారం 3 భాగాలుగా ఉంది. ఈ ప్రత్యక్షపు గుడారంలో యాజకులు ఉంటారు, వాళ్ళు లేవీయులు. వాళ్ళు ప్రజలకి దేవునికి మధ్యలో మధ్యవర్తులుగా ఉన్నారు. ముఖ్యంగా బైబిల్ గ్రంథంలో ఈ ప్రత్యక్షపు గుడారం దగ్గర మొదటి ఉపకరణం ఏంటయ్యా అంటే బలిపీఠం. ప్రత్యక్షపు గుడారంలో 7 ఉపకరణాలు ఉన్నాయి. ఆ 7 ఉపకరణాల్లో ఆవరణంలో మొదట ఉండేది బలిపీఠం, ఆ తర్వాత ఇత్తడి గంగాళం, ఆ తర్వాత అతి పరిశుద్ధ స్థలం ఉంటుంది. ఆ అతి పరిశుద్ధ స్థలంలో సన్నిధి రొట్టెల బల్ల ఒకటి ఉంటుంది, దూపవేదిక ఒకటి ఉంటుంది, దీపస్తంభం ఒకటి ఉంటుంది. ఇవి ఈ 3 పరిశుద్ధ స్థలంలో ఉంటాయి. అతి పరిశుద్ధ స్థలంలో మందసం ఉంటుంది. ఆ మందసం మీద కరుణపీఠం ఉంటుంది. అయితే ఈ ఆవరణంలో బలిపీఠం ఉంటుంది. ఈ బలిపీఠం మీద బలులు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా మనం లేవియా కాండం మొదటి అధ్యాయం నుండి 6, 7 అధ్యాయాల్లో మనం చూస్తే అక్కడ ప్రధానమైన ఒక 7 బలియాగాల గురించి దేవుడు ఇశ్రాయేలీలకు చెప్పడం జరిగింది. మొదటిది దహన బలి. మీరు చదువుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు టూకీగా రాసి పెట్టుకోండి. మొదటిది దహన బలి, రెండవది నైవేద్యము, మూడవది సమాధాన బలి, నాలుగవది పాప క్షమాపణ నిమిత్తమైన బలి, ఐదవది అపరాధ పాప పరిహార బలి. ఏంటి? ముందు దహన బలి, తర్వాత నైవేద్యము, సమాధాన బలి, పాప క్షమాపణ నిమిత్తమైన బలి, అపరాధ పాప పరిహారార్థ బలి. ఈ 5 బలులు ఇశ్రాయేలీలు ఆయా సందర్భాల్లో ఆయా కారణాలను బట్టి వాళ్ళు బలిపీఠం దగ్గర బలులు అర్పించాలి అని దేవుడు వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏ బలి ఏ కారణం చేత ఇవ్వాలి అనేది నేను వివరించాలి అని అనుకోవడం లేదు. అలా వివరిస్తే అదే ఈరోజు, రేపు, ఎల్లుండి ఒక 5 రోజులకి సరిపడే సందేశం అందులో దాగి ఉంది. కాబట్టి నేను అవి చెప్పాలి అని అనుకోవడం లేదు. ఈ 5 బలులు ఉన్నాయి చూడండి. దహన బలి, నైవేద్యము, సమాధాన బలి, పాప క్షమాపణ నిమిత్తమైన బలి, అపరాధ పాప పరిహారార్థ బలి ఉన్నాయి చూడండి. ఈ 5 బలులు కూడా నిత్యము జరిగే అనుదిన బలులు కాదు. ప్రత్యక్షపు గుడారం దగ్గర ఇశ్రాయేలీల ప్రజలు ఆయా కారణాలను బట్టి పాపం చేసిన వాళ్ళు వచ్చి పాపక్షమాపణ నిమిత్తమైన బలి అర్పిస్తారు. అసమాధానంగా ఉన్న వాళ్ళు సమాధాన బలి అర్పిస్తారు. నైవేద్యం కృతజ్ఞత చెల్లించాలనుకున్న వాళ్ళు నైవేద్య బలి అర్పిస్తుంటారు. దహన బలి దేవుడికి ఏదైనా ప్రతిష్టగా ఇవ్వాలి అని అనుకున్న వాళ్ళు దహన బలి అర్పిస్తారు. అపరాధ పాప పరిహారార్థ బలి పాపము చేసిన వాళ్ళు. పాప క్షమాపణ నిమిత్తమైన బలేమో తెలియక చేసిన పాపాలకు ఇచ్చేది. అపరాధ పాప పరిహారార్థ బలేమో తెలిసి ఇతరులకు నష్టం కలిగించినప్పుడు ఇచ్చే బలి. ఒక్కొక్క బలికి ఒక్కొక్క కారణం ఉంటుంది. ప్రజలు వాళ్ళు తప్పు చేస్తేనో, లేకపోతే కృతజ్ఞత పుడితేనో, లేకపోతే దేవుడికి ఏదైనా ప్రతిష్ట చెయ్యాలి అనుకుంటేనో ఈ బలులు ఇస్తూ ఉండేవాళ్ళు. ఇది అనుదినం జరిగేవి కాదు. అయితే అనుదినం జరిగే బలి ఒకటి ఉంది. ఇది రోజు జరుగుతూనే ఉండాలి. ఒకసారి సంఖ్యాకాండం ఒకసారి తీయండి. సంఖ్యాకాండం 28వ అధ్యాయము 3వ వచనం నుండి ఒకసారి చదువుతారా? సంఖ్యాకాండం 28:3.
మరియు నీవు వారికి ఇలాగు ఆజ్ఞాపించుము, మీరు యెహోవాకు నిత్యమైన దహనబలి రూపముగా ప్రతిదినము నిర్దోషమైన ఏడాది వగు 2 మగ గొర్రెపిల్లలను అర్పింపవలెను. వాటిలో ఒక గొర్రెపిల్లను ఉదయమందు అర్పించి సాయంకాలమందు రెండవ దానిని అర్పింపవలెను.
చాలు. ఇక్కడ మోషేతో దేవుడు చెప్తున్నాడు, నువ్వు యాజకులకి ఏమని చెప్తావంటే, ప్రతిరోజు ప్రతిరోజు ప్రత్యక్షపు గుడారం దగ్గర బలిపీఠం మీద ప్రజలతో సంబంధం లేకుండా మీరు చేయవలసిన అనుదిన బలి ఒకటి ఉంది. అది 2 మగ గొర్రె పిల్లల్ని తీసుకోవాలి. సంవత్సరం వయసున్న 2 మగ గొర్రె పిల్లల్ని తీసుకొని ఒకటేమో ఉదయము బలిపీఠం మీద బలివ్వాలి, రెండవది సాయంకాలపు వేళ బలిపీఠం మీద బలివ్వాలి. ఇది అనుదిన బలి, నిత్య కట్టడన్నట్టు అనమాట. అది ఇశ్రాయేలీలకు దేవుడు చెప్పిన నియమం. యాజకులు ఉదయాన్నే రావాలి, బలిపీఠం మీద ఒక మగ గొర్రె పిల్లను బలివ్వాలి. ఇక ప్రజలు, ఇందాక నేను చెప్పాను 5 రకాల బలులని, ఏ రకమైన బలి వాళ్ళు తీసుకొచ్చినా తీసుకురాకపోయినా వీళ్ళు మాత్రం బలిపీఠం దగ్గర ఉదయము సాయంత్రము ఈ 2 బలులు తప్పనిసరిగా చేయాలి. ఇవి అనుదిన బలి. ఇవి ఇశ్రాయేలీలకు ఇచ్చిన కట్టడ. ఒకసారి స్తోత్రం చెప్తారా? దేవునికి మహిమ కలుగునుగాక. ఆ రోజు వాళ్ళకి దేవుని మందిరం దగ్గర, దేవాలయం దగ్గర ఉదయం ఒక బలి ఇవ్వాలి, సాయంత్రము మరొక బలి ఇవ్వాలి. ఈరోజు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే, యెరూషలేములో దేవాలయం లేదు, బలిపీఠం లేదు, మందసం లేదు, బలియాగాలు అంతకంటే కూడా జరగడం లేదు. మీకు చరిత్ర అంతా బాగా తెలుసు. ఇశ్రాయేలీలు చెల్లా చెదురైపోయారు.
ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకు ఒక దేవాలయం లేదు, భవిష్యత్తులో దేవుని చిత్తంలో వాళ్ళొక దేవాలయాన్ని కట్టుకుంటారు. ఇదంతా కూడా దేవుడు మనకి ఆత్మీయ పాఠం నేర్పడం కోసం, దేవునికి మనకి మధ్యలో ఉన్న సంబంధాన్ని ఆయా వస్తువులను ఆయా పనులను వాడుకొని దేవుడు అప్పుడే మారమికంగా అనేక పాఠాలను నిగూఢంగా ఇశ్రాయేలీలకు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇది మనకు ఏ పాఠం నేర్పుతుంది? దీని నుండి మనమేమి నేర్చుకోవాలి? ఇది మనకు ఏ విధంగా ఒక పాఠంగా మారుతుంది అని అంటే, కాస్త ఆత్మీయంగా ఉన్న వాళ్ళకి అవగాహన ఉంది. ఏంటంటే ఉదయం బలి, సాయంత్రం మరొక బలి. బలిపీఠం మీద నిత్యము అగ్ని మండుచుండవలెను. బలిపీఠము అనేది ప్రార్థనకి సాదృశ్యమైతే, ఆ ప్రార్థనా బలిపీఠం మీద ఉదయ సాయంకాలములు దేవునికి అర్పణ వెళ్ళాలి, స్తుతి వెళ్ళాలి, బలియాగాలు వెళ్ళాలి. ఆ రోజు దేవాలయం దగ్గర యాజకులు ఉదయ సాయంకాలపు వేళ దేవునికి ప్రత్యేకమైన బలి బలిపీఠం మీద అర్పించినట్టు పేతురు భక్తుడు చెప్తాడు, మనందరం రాజులైన యాజక సమూహం, ఆధ్యాత్మిక యాజకులు మనం. ఎవరికి వాళ్ళకి ఒక బలిపీఠం ఉంది, ఎవరికి వాళ్ళు వాళ్ళకి వాళ్ళే ఒక దేవాలయం. మీ దేహము మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? కొరింథీ పత్రిక 3లో ఉంది, 6లో కూడా ఉంది. మీ దేహమే ఒక దేవాలయం, మీరొక యాజక వంశం. దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. మనమే ఒక ప్రత్యక్ష గుడారం, మనమే ఒక బల సూచకమైన మందసం. దేని దానికి యేసయ్యకి పోలికగా ఉంటుంది, మరొక వైపు మన ఆధ్యాత్మిక జీవితాల్లో కూడా పోలికగానే ఉంటుంది. రూపాయికి రెండు వైపులా, నాణ్యానికి రెండు వైపులా బొమ్మలు ఉంటాయి కదా, ఆ టైపులో పాత నిబంధనలో జరుగుతున్న సంభవాలు అన్నిటిలో ఒకవైపు యేసయ్య కనబడతాడు, మరొక వైపు మనం ఉంటాం ఆ స్థానంలో. ఆ రోజు యాజకులు దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉదయాన్నే ఎవరితో సంబంధం లేకుండా వాళ్ళు వాళ్ళంతటగా ఇవ్వవలసిన బలి ఒకటి ఉంది, సాయంకాలపు వేళ కూడా బలి ఇవ్వాలి. ఈరోజు మనం ఏ గొర్రె పిల్లలను తెచ్చి దేవునికి బలి ఇవ్వాల్సిన అవసరం లేదు, కానీ మనమే ఒక మందిరం అని దేవుని వాక్యం చెప్పింది, మనం యాజకులం అని కూడా వాక్యమే చెప్పింది. ఇప్పుడు మనం ఉదయము సాయంత్రము అర్పించే బలులు ఏంటయ్యా అంటే ప్రార్థన ద్వారా దేవునికి విన్నపాలు తెలియచేయడం.
ప్రార్థనా బలిపీఠం మీద మన అర్పణలను తీసుకుని వెళ్ళి బలియాగంగా అలా ఆకాశానికి వెళ్ళేటట్టు చేయడం. అది స్తుతి అంటారా, కృతజ్ఞత అంటారా, లేకపోతే మన ఇష్టాలను తీసుకెళ్ళి బలిపీఠం మీద దహించి వేయడం అంటారా, ఏదైనా కానీ. మీరు చూడండి, క్రొత్త నిబంధనలో ఉదయము యూదులు ప్రార్థన చేసుకునేవాళ్ళు, సాయంకాలపు వేళ కూడా ప్రార్థన చేసుకునేవాళ్ళు. అపోస్తలుల కార్యం 3వ అధ్యాయంలో అక్కడ ఒక మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే, పేతురు యోహాను శృంగారం అనే దేవాలయానికి పగటి వేళ 3 గంటలకు ప్రార్థనా సమయమున దేవుని మందిరానికి వాళ్ళు ఎక్కిపోతూ వచ్చారట. ఉదయము సాయంత్రము, అది బలి జరిగే సమయం అనుకోండి. ఉదయము వీళ్ళెళ్ళి ఆధ్యాత్మిక అర్పణలు అర్పించి వస్తున్నారు. సాయంకాలపు వేళ కూడా వెళ్ళి దేవుణ్ణి దర్శించుకొని దేవునితో మాట్లాడి బలిపీఠం మీద బలి అర్పించి తిరిగి వాళ్ళ వాళ్ళ గృహాలకు చేరుతున్నారు. ఇప్పుడు పేతురు ఏ కొంచెం ఖాళీ దొరికినా ప్రార్థన చేసుకునేవాడు, దేవునితో గడిపేవాడండి. పేతురికి పర్టికులర్గా ఈ టైంలోనే నేను ప్రార్థన చేస్తాను, ఈ టైం దాటితే నేను ప్రార్థన చేయననే నియమమేమీ లేదు. మనం చూస్తే అపోస్తలుల కార్యం 10 అనుకుంటాను. భోజనం కాస్త లేట్ అయ్యేసరికి ఈ కాసేపు ఖాళీగా ఎందుకు ఉండాలి, మిద్దెక్కి ప్రార్థన చేసుకుందామని ఆ ఖాళీ టైంలో కూడా పోయి ప్రార్థన చేసుకొని వచ్చాడు ఆయన. అదే అపోస్తలుల కార్యం 6 అనుకుంటాను. ఆయన అన్నాడు, భోజనపు పరిచర్యలో కొంచెం అటు ఇటు కొంచెం అసమాధానం వస్తే మేము దేవుని వాక్యాన్ని పంచిపెట్టడం మాని రొట్టె ముక్కలు పంచిపెట్టడం యుక్తం కాదు, మీలో ఎవరినైనా కొందరిని ఏర్పాటు చేసుకోండి, మేము ప్రార్థన యందును వాక్య పరిచర్య యందును ఎడతెగక ఉంటాము అని చెప్పాడు. అంటే ఒక పక్క ఎడతెగని ప్రార్థన పేతురుకుంది, సమయమనక అసమయమనక ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు మోకరించి ప్రార్థన చేసి దేవుణ్ణి సంధించే అనుభవం పేతురుకుంది. అయినప్పటికీ కూడా కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో ఈ భక్తుడు మందిరానికి వెళ్ళి, దేవాలయానికి వెళ్ళి దేవుని మందిరంలో ప్రార్థనా కాలానికి ఇచ్చే విలువను తను ఇచ్చాడు. అక్కడ స్పష్టంగా రాసుంది, మీరు చూశారు కదా, తీస్తే చదవచ్చు, దాదాపు తెలుసు మనందరికీ. అపోస్తలుల కార్యం 3.
పగలు 3 గంటలకు ప్రార్థనా కాలమున
చాలు. 3 గంటలకి ఎన్ని పనులున్నా చక్కగా వెళ్ళి ప్రార్థన చేసుకునేవాడు. ఇప్పుడు పేతురు గారు మీరు ఎడతెగక ప్రార్థన చేసుకుంటారు కదా, ఎడతెగక ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి దేవుడితో మాట్లాడుకుంటారు కదా, మరలా ఇప్పుడు ఈ టయానికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాల్సిన అవసరం ఏంటి అంటే ఆయన చెప్తాడు, ఎడతెగని ప్రార్థన అనుభవంలో ఇది కూడా ఒక భాగమే. ఒకవేళ ఎడతెగని ప్రార్థన ఏదైనా బిజీని బట్టి మిస్ అయినా ఈ ప్రార్థన మాత్రం పొరపాటును కూడా మిస్ అవ్వదు. అది మా నియమం, అది మా యూదుల కట్టడ. దానియేలు కూడా చూడండి, రాజు దగ్గర ఒక మంత్రి స్థానంలో తాను ఉండి కూడా దినమునకు ముమ్మారు, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రం క్రమం తప్పకుండా దేవుని పాదాల దగ్గర కూర్చొని దేవునితో మాట్లాడుకునే అనుభవాన్ని అతను కలిగి ఉన్నాడు. ఎవరు? దానియేలు. ఇటువైపు పేతురు కూడా ప్రార్థనా కాలానికి ఇచ్చే విలువను ఆయన ప్రార్థనా సమయానికి ఇవ్వడం మనం చూస్తున్నాం. ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఈ ఉదయము సాయంత్రము ప్రత్యక్షపు గుడారం దగ్గర ఇవ్వబడుతున్న బలులు దేనికి సాదృశ్యం అంటే, ప్రతి ఉదయం ఒక భక్తుడు దేవుని దగ్గరికి వెళ్ళాలి, బలిపీఠం మీద బలి అర్పించాలి, దేవునితో మాట్లాడాలి, దేవునితో గడపాలి, దేవునికి అర్పించాల్సిన వాటిని అర్పించాలి. అక్కడ సమయం గడిపి మిగిలిన తన తన బాధ్యతల్లోకి వెళ్ళాలి. ఆ తర్వాత ఎన్ని జరిగినా, 6 నూరైనా 100 ఆరైనా, సూర్యుడు తూర్పున ఉదయించేవాడు పడమట ఉదయించిన సాయంకాలానికి మరలా రెడీ అయ్యి ఎన్ని బాధ్యతలున్నా మళ్ళీ బలిపీఠం మీద బలి జరగాలి. ఇది అనుదిన బలి. 365 రోజులు సెలవులు మాత్రం లేవండి. బలిపీఠం దగ్గర బలి అర్పణకి సెలవులు 365 రోజులు బలిపీఠం మీద అగ్ని మండుతూనే ఉంటుంది. బలులు ఉదయ సాయంకాలపు వేళ దేవుని సన్నిధికి వెళ్తూనే ఉంటాయి. ఇది యాజక ధర్మం.